ఈ ఋగ్వేదం యొక్క ఆశయమేమి?
మన అందరి ఆశలు ఒకటిగా ఉండాలనియు, అందరి హృదయాలు అందరి ఆలోచనలు మంచివిగా ఉండాలనియు, ఒక్క సత్యమార్గమున నడవవలననియు, అందరూ ఒక్కటే అని ఏకత్వము బోధిస్తుంది. ఈనాడు మానవులందరూ ఒక్కటే అని బోధించుట క్రొత్తగా ఉన్నత మార్గముగా భావిస్తున్నారు. ఇట్టి భావము క్రొత్తది కాదు. ఋగ్వేదము ఇంతకంటే గొప్పగా సమాన భావమును బోధించినది. ఇదే ఋగ్వేదములోని ప్రధాన ఆశయము. అందరూ ఒక్కటే, అందరూ భగవంతుని అంశములే, శక్తులే. అందరియందు ఉన్న ఆత్మస్వరూపుడు ఒక్కడే, భేదములుండరాదు అని శాసించినది. ఇట్టి విశాల భావాన్ని ఈనాటి మానవులు కోల్పోయి భేదములు అభివృద్ధిపరుచుకుని సంకుచిత జీవితాన్ని గడుపుతున్నారు. ఆనాడు సంకుచితమును కూలద్రోసి విశాలత్వమును ఏకత్వమును చాటినది ఋగ్వేదము.
యజుర్వేదమనగా ఏమి? దీనికి ఈ పేరెట్లు కలిగినది?
యజ్ అనే ధాతువు నుండి పుట్టినది. దీనికి అనేక అర్థములున్నవి. ప్రధానముగా దేవపూజ అనియు దానధర్మములనియు అర్థము. యజ్ఞయాగాది క్రియాకలాపాన్ని వివరించే వేదం యజుర్వేదం. దీనినే అథర్వవేదమని కూడా చెప్పుదురు.
దీని ఆశయమేమి?
దీనికి రెండు సాంప్రదాయములు కలవు. ఆదిత్య సాంప్రదాయమనియు, రెండవది బ్రహ్మ సాంప్రదాయమనియు. బ్రహ్మ సాంప్రదాయమే కృష్ణ యజుర్వేదమనియు, ఆదిత్య సాంప్రదాయమే శుక్ల యజుర్వేదమనియు అందరు. శుక్ల యజుర్వేదము ఉత్తర భారతములోను, కృష్ణ యజుర్వేదము దక్షిణ భారతములోనూ ప్రసిద్ధము. ఇది ఋక్సంహితకు దగ్గరగా ఉంటుంది. దేవపూజకు హవిస్సులు సమర్పించుటే ఈ మంత్రముల యొక్క ఉపయోగము. ఈ కృష్ణ యజుర్వేదమునకు 86 ప్రధాన శాఖలుండెను. ఇప్పుడు వినియోగములో ఉన్న శాఖలు 4 మాత్రమే. మిగిలిన 82 శాఖలు కాలగర్భమున కలిసిపోయినవి. శుక్లయజుర్వేదమునకు 17 ప్రధాన శాఖలు. అయితే నేడు దొరికేది 2 శాఖలు మాత్రమే. ఉన్న కొన్ని శాఖలే ఇంత మహత్తరమైనవై ఉండగా అన్ని శాఖలు ఉండి ఉండినా దీని విశిష్టత వర్ణనాతీతము. వేదము ఘనతను వర్ణింపనెవరితరమూ కాదు. ఇది అవాంగ్మానస గోచరం. యతో వాచో నివర్తంతే అప్రాప్య మనసా సహా. ఈ సత్యాన్ని గుర్తించినవాడు ధన్యుడు, వాడే పుణ్యుడు, పురుషార్థమును సార్థకము గావించుకున్నవాడు.
స్వామి, వేదమునకు ఇంకనూ పేర్లేమైనా ఉన్నవా?
ఆ లేకేమి, ఇంకా ఎన్నియో పేర్లున్నవి. పృశ్ని అనియు, ప్రథమజ అనియు, ఇంకా ఆయా సందర్భములను పురస్కరించుకుని అనేక పేర్లున్నవి.
పృశ్ని అనగా ఏమి?
పరమేశ్వరుడు పృశ్ని గర్భుడు. పృశ్ని అనగా పరిశుద్ధము, పవిత్రం, నిర్మలం అని అర్థములు. పరమేశ్వరుని బుద్ధి దోషరహితమని అర్థము.
ఋషులు మంత్రద్రష్టలై పరిశుద్ధాంతఃకరణులై బ్రహ్మప్రేరితులై తదనుగ్రహ పాత్రులై తపస్సమాధిలో మంత్రజాతమును దర్శించిరి. అట్టి మంత్రములను దర్శించిన మంత్రద్రష్టలు కూడా భగవంతుణ్ణి పృశ్నిగర్భుడని వర్ణించిరి. అయితే మంత్రద్రష్టలగు ఋషులు కర్మబద్ధులై మరల మరల జన్మించువారు కారు. కల్పాదియందు మాత్రమే బ్రహ్మచే సృజింపబడతారు. కాన వీరిని అజహ అని కూడా శృతి చెప్పినది. వారు సహజముగనే పరిశుద్ధాంతఃకరణులు. వారు పృశ్ని అని పిలువబడిరి. అట్టి పరిశుద్ధ స్వరూపులై తపమునాచరించిరి. ఆ తపస్సమాధిలో స్వయంభూమగు బ్రహ్మ వారికి అభివ్యక్తమాయను. బ్రహ్మ సాక్షాత్కారమును బడసి బ్రహ్మయజ్ఞమును దర్శించిరి.
బ్రహ్మయజ్ఞమనగానేమి?
బ్రహ్మయజ్ఞమనగా స్వాధ్యాయం. లోక కళ్యాణార్థమై బ్రహ్మానుగ్రహమును పొంది అజులగు అధికారులగు ఋషులు యజ్ఞములను సృజించిరి. మంత్రములను దర్శించిన వారు వేదచోదితమైన పరమార్థమును ధర్మబ్రహ్మ స్వరూపమును దర్శించువారిని మాత్రమే ఋషులని వేదమే తెలిపినది. అట్టి వేదము అంగీకరించిన ఋషులు సృజించిన క్రతువులే యజ్ఞములు. తపస్సుచే లభించినదొకటిచే బ్రహ్మతత్వము తపోజ అని కూడా దేవుని లక్షణాలను వర్ణించిరి. దీనినే దైవీవాక్ దేవవాణి అనిరి. తపోజ అనుటచే అంతకు పూర్వము లేక క్రొత్తగా పుట్టినది కాదు. అనాది సిద్ధమైన వేదవాణియే తపస్సు వలన అభివ్యక్తమైనది. స్వయంభూమగు బ్రహ్మ ఇది అనాది సిద్ధమైన వాక్కు అని స్పష్టము చేయుచున్నది. స్వయంభూ, తపోజ ఇత్యాది పదములను పురస్కరించుకుని దైవీ వాక్ వేదమునందు అచటచట మంత్రకృత్, ఋషికృత్ ఇత్యాది పదములను అనుసరించుచు ఈ వాక్ మంత్ర మంత్రకర్తృ రుచితమై చెప్పబడినవి. అన్నము, జలము, అమృతము, వేదము ఇవి పృశ్ని అని చెప్పబడుచున్నవి. ఇవి ఎల్లప్పుడూ భగవంతుని గర్భమునందుండునవి కాన భగవంతుడు పృశ్నిగర్భుడని కూడా బ్రహ్మయే తనకు తాను వేదరూపమున తెలుపుకొన్నాడు.